Hi guys, అందరికి నమస్కారం. మీలో ఎవరైనా సరే డైరెక్టర్ కావాలనుకుంటే ఖచ్చితంగా నేను చెప్పేది మీకు ఉపయోగపడుతుంది. కొంతమంది డైరెక్టర్ అవ్వాలని చెప్పేసి డైరెక్ట్గా తమ యొక్క లగేజ్ తీసుకుని హైదరాబాద్కి వచ్చి ఎక్కడైనా కృష్ణానగర్లోనో, యూసఫ్గూడలోనో, లేకుంటే బంజారా హిల్స్లోనో, ఫిల్మ్ నగర్లోనో ఒక హాస్టల్లో రెంట్కుంటూ ఇలా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కోసం ట్రై చేస్తా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అవకాశాల కోసం. సో అది ఎవరైనా తెలిసిన ఉంటే అవకాశం వస్తుందో, లేదంటే మీరు తిరంగా తిరంగా తిరిగి ఆఫీసుల చుట్టూ తిరిగి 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 ఆ తర్వాత అవకాశాలు వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళందరి కోసం, ఎవరైనా సరే ఫిల్మ్ ఇండస్ట్రీలో డైరెక్టర్ అవ్వాలనుకునే వాళ్ళందరి కోసం మనకు ఒక వెబ్సైట్ ఉంది. అదే ఛాన్స్ దేకో డాట్ కామ్. ఇక్కడ మీరు మీ ప్లేస్లోనే ఉండొచ్చు, మీరు ఉన్న ఊర్లోనే ఉండొచ్చు. మీరు ఏం చేయాలంటే మీ యొక్క ప్రొఫైల్ని ఛాన్స్ దేకో డాట్ కామ్కి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్టర్ చేసుకొని అసలు మీ యొక్క ప్రొఫైల్ నీట్గా, అంటే మీ ఫొటోసు, మీరు ఇంతకుముందు ఏమైనా చేస్తే చేసినట్టు వర్క్, లేదంటే గిన చేయలేదని చెప్పేసి మీరు ఫ్రెషర్ అని చెప్పి మెన్షన్ చేయండి. అలాగే మీరు నెలకి ఎంత అమౌంట్ కావాలనుకుంటున్నారు, పదివేల, ఇరవై వేల, ముప్పై వేల, రోజుకి ఎంత అమౌంట్ కావాలనుకుంటున్నారు, ఐదు వందల, వెయ్యి, రెండు వేల, మూడు వేల, ఇట్లా కూడా మీరు అమౌంట్ను కూడా అక్కడ మెన్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎవరైనా సరే లోకల్గా ఫిల్మ్ మేకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీ అవసరం నిజంగా ఉంటే, వాళ్ళ బడ్జెట్లో మీరు ఉంటే కనుక వాళ్ళే మీకు కాల్ చేయడం జరుగుతుంది. ఇలా పని ఉంది, మీరు ఫలానా రోజు హైదరాబాద్ రావాల్సి ఉంటుంది రండి అని. మీరు హైదరాబాద్లో ఉంటే కనుక హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా మీకు ఇలా కాల్ చేసి వాళ్ళు వర్క్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు మీరు డైరెక్ట్గా హైదరాబాద్కి రావచ్చు. నిజంగా మీకు ఫిల్మ్ ఇండస్ట్రీలో మీకు అవకాశాలు ఉన్నాయి, మీరు ఇక్కడ సస్టైన్ అవ్వచ్చు, మీ ఫ్యూచర్ బాగుంటుంది నిజంగా నమ్మినప్పుడు అప్పుడు మీరు హైదరాబాద్లోనే ఉండిపోవచ్చు. అది హైదరాబాద్ కావచ్చు, ఏదైనా కావచ్చు, సో ఉండిపోవచ్చు. సో ఇలా ఎవరైనా సరే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో మీరు డైరెక్టర్ అవ్వాలనుకున్నా, దీనికి సంబంధించిన వర్క్ చేయాలనుకున్నా కూడా జస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఛాన్స్ దేకో డాట్ కామ్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు మీ యొక్క డీటెయిల్స్ని రిజిస్టర్ చేసుకోవడమే. సో ఇదండి ఈరోజు వీడియో. ఎవరైనా సరే కొత్తగా ఫిల్మ్ ఇండస్ట్రీకి డైరెక్టర్ అవ్వాలనుకునే వాళ్ళు ఛాన్స్ దేకో వెబ్సైట్ డాట్ కామ్ ఛాన్స్ దేకో డాట్ కామ్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు మీ యొక్క డీటెయిల్స్ని రిజిస్టర్ చేసుకోవచ్చు. మరో మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.